కబీర్దాస్ గారు గంగానదీ తీరంలో తిరుగుతున్నప్పుడు రామానంద స్వామి వారిని మహాభక్తుడు, మహానుభావుడు ఆయన ఉండేవారు. ఎట్లాగైనా రామానంద స్వామి వారి దగ్గర ఉపదేశం పొందాలని కబీర్దాస్ గారికి కోరిక. కానీ కొన్ని కొన్ని కారణముల వలన రామ ఆ రామానంద స్వామి వారు కబీర్దాస్ గారికి ఉపదేశం చెయ్యరేమోనని కబీర్దాస్ గారికి ఒక అనుమానం వచ్చింది. ఎట్లా గురువుగారు ఉపదేశం చేయాలంటే గురువుగారు ముట్టుకోవాలి, చేత్తోనైనా ముట్టుకోవాలి, లేదా పాదం తీసి శిష్యుడి యొక్క తల మీద పెడతారు. ఎట్లా రామానంద స్వామి వారు తనని ముట్టుకోవడం ఎలా సాధ్యమవుతుంది? అందుకని కబీర్దాస్ గారు ఏం చేశారంటే తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటల సమయంలో, ప్రభాతము అంటే సూర్యోదయానికి ఎనభై ఎనిమిది నిమిషముల ముందున్న కాలం, అప్పటికి స్నానం పూర్తవ్వాలి అరుణోదయానికి ముందు, అందుకని గంగానదికి వెళ్ళేవారు. రామానంద స్వామి వారు గంగానదికి వెళ్ళి చీకట్లో స్నానం చేసి బయటికి వస్తుంటే కబీర్దాస్ గారు అక్కడ అడ్డంగా పడుకున్నారు. అలా వెళ్ళిపోతున్నటువంటి రామానంద స్వామి వారు చూసుకోకుండా కబీర్దాస్ గారి తల మీద కాలుతో తొక్కారు. ఈయన వెంటనే లేచారు. అయ్యో పాపం ఎవరో పడుకున్నారులా ఉంది, నేను కాలుతో తొక్కాను అనుకుని రామరామ అన్నారు ఆయన. మీ పాదం నా తలకి తగిలింది, మీరు రామరామ అన్నారు, నాకు ఇదే ఉపదేశం అన్నారు కబీర్దాస్ గారు. అంటే శిష్యుడు ఆర్తితో గురువుని స్వీకరించడం. అందుకే ఎవరి యందు గురి కలిగినదో వారు గురువు అయ్యారు.